ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మనం శివపురాణం చెప్పుకుంటూ ఉన్నాం. ఈ శివపురాణంలో భాగంగా ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క ఆవిర్భావ చరిత్రను చెబుతూ ఉన్నాం. దానిలో భాగంగా ఇవాళ మనం కేదారేశ్వర జ్యోతిర్లింగం ఆవిర్భావ చరిత్ర చెప్పుకుందాం. బ్రహ్మదేవుడి యొక్క మానసపుత్రుడు స్వయంభూ మనువు. ఆ స్వయంభూ మనువు యొక్క కుమారుడు పేరు ప్రియవ్రతుడు. ఈ సమస్త భూమండలం కూడా ఆ ప్రియవ్రతుడి యొక్క అధీనంలోనే ఉండేది, తండ్రి నుంచి వచ్చింది. ఈ ప్రియవ్రతుడికి ఏడుగురు కుమారులు. ఈ ప్రియవ్రతుడు తన ఏడుగురు కుమారులకి కూడా తన భూమిని సమాన భాగాలుగా చేసి రాజ్యాన్ని ఇవ్వాలి అనుకున్నాడు. అనుకున్నటువంటి ప్రియవ్రతుడు తన రథాన్ని అధిరోహించి రథం ఎక్కి రథం పైన మేరు పర్వతం చుట్టూ ఏడు సార్లు తిరిగాడు. ఆయన ఏడు సార్లు తిరిగిన ఏడు వరసల రథాల యొక్క గుర్తులు, రథచక్రాల యొక్క గుర్తులతో ఏడు మహాసముద్రాలు ఏర్పడ్డాయి. దాంతో ఏడు ద్వీపాలుగా భూమి విభజించబడింది. ఆ ఏడు ద్వీపాలని కూడా ఈ ప్రియవ్రతుడు తన కుమారులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రాజ్యంలాగా ఇచ్చాడు. ఈ ఏడుగురు కుమారుల్లో జ్యేష్ఠపుత్రుడు పేరు అగ్నిదుండు. ఈ అగ్నిదుండు యొక్క కుమారుడు పేరు నాభి. వీళ్ళంతా వరుసనే తమ పూర్వీకుల నుంచి వస్తూ ఉన్నటువంటి రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉన్నారు. సరే, ఈ నాభికి ఋషభుడు మొదలైన వారి అనేక మంది కుమారులు కలిగారు. సరే, ఈ ఋషభుడికి వంద మంది కుమారులు. ఈ వంద మందిలో భరతుడు పెద్దవాడు, అదేవిధంగా విజ్ఞానవంతుడు, తెలివితేటలు కలిగిన వాడు, సన్మార్గంలో నడిచేవాడు. ఋషభుడికి వంద వంద మంది కుమారులు అని చెప్పుకున్నాం కదా. ఋషభుడు ఈ జంబూ ద్వీపాన్ని తొమ్మిది ఖండాలుగా విభజించి తన జ్యేష్ఠ పుత్రులకి పరిపాలన నిమిత్తం ఇచ్చాడు. తొమ్మిది మందికి తొమ్మిది మంది పెద్దవాళ్ళకి ఇచ్చాడు. సరే, ఈ భరత ఖండము ఉత్తమోత్తమమైనది. తొమ్మిది ఖండాలతో ఉన్నటువంటి ఈ భరతఖండం చాలా ఉత్తమమైనది. అందుకని దేవతలు కూడా సత్కర్మలు చేయటం కోసం, అంటే మంచి పనులు చేయటం కోసం ఈ తొమ్మిది ఖండాల్లో ఉద్భవిస్తూ ఉంటారు, జన్మిస్తూ ఉంటారు.
అంతేకాకుండా నారాయణుడు కూడా, విష్ణుమూర్తి కూడా ఈ తొమ్మిది ఖండాలలో లోక రక్షణార్థం, దుష్ట శిక్షణార్థం, శిష్ట రక్షణార్థం అవతరిస్తూ ఉంటాడు. ఆయన దుష్టుల్ని శిక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా పండితులని, మంచివారిని రక్షిస్తూ ఉంటాడు విష్ణుమూర్తి కూడా. ఈ తొమ్మిది ఖండాల్లోనే ఉద్భవిస్తూ ఉంటాడు ఆయన కూడా. ఈ భరతఖండంపై ఉన్నటువంటి బదరికా వనంలో నరనారాయణులు నరనారాయణులు తర్వాతే కృష్ణుడు, అదేవిధంగా అర్జునుడుగా జన్మించారు. వాళ్ళు బదరికాశ్రమంలో నివాసం ఏర్పాటు చేసుకుని ఒక పార్థివ లింగాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసుకుని దాన్ని పూజిస్తూ పరమేశ్వరుడి కోసం తపస్సు చేయటం మొదలుపెట్టారు. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం. ఆ పార్థివ లింగం నుండి పరమేశ్వరుడు ఉద్భవించాడు. అక్కడ ఉద్భవించినటువంటి పరమేశ్వరుడు వీరికి అనేకమైన వరాలు ఇచ్చాడు. నరనారాయణులకి అనేకమైన వరాల్ని, అనేకమైన శక్తియుక్తుల్ని ఇవ్వటమే కాకుండా వారి యొక్క కోరిక మేరకు అక్కడే జ్యోతిర్లింగ రూపంలో లోక సంరక్షణార్థమై వెలిగి ఉన్నాడు, నిలిచి ఉన్నాడు. రోజు కూడా దేవర్షి గణాలు అన్నీ కూడా అక్కడికి వచ్చి, దేవర్షి గణాలంతా కూడా అక్కడికి వచ్చి ఈ కేదారేశ్వరుణ్ణి చూసి దర్శించి అర్చించి వెళ్తారట. అంతటి మహిమాన్వితమైనది, దేవఋషులే వచ్చి స్వయంగా అర్చించేటటువంటిది ఈ కేదార క్షేత్రం. బదరికాశ్రమానికి వెళ్ళి ఈ కేదారేశ్వరుణ్ణి దర్శించే వాళ్ళకి సకల కోరికలు కూడా నెరవేరుతాయి, సకల శుభాలు కూడా చేకూరుతాయి. అంతేకాకుండా తదనంతర కాలంలో అంటే జీవితాంత కాలంలో జీవన్ముక్తి కూడా లభిస్తుంది అని చెప్పి దీని యొక్క కేదార క్షేత్రం యొక్క ఫలశ్రుతిని, ఫలితాన్ని, కేదార క్షేత్రాన్ని దర్శించడం వల్ల కలిగేటటువంటి ఫలితాన్ని, దాని మహత్యాన్ని శివపురాణంలో వర్ణించడం జరిగింది. మరి ఆ తర్వాత దివ్య క్షేత్రాలు, జ్యోతిర్లింగ క్షేత్రాల గురించి మన తర్వాత భాగాల్లో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.